Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబై శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో veg pulao అండ్ నెక్స్ట్ వచ్చేసి chicken fry అండి. చాలా the best combination అనొచ్చు. సండే స్పెషల్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ మెథడ్లో ఈజీగా చూపిస్తాను. ఫస్ట్ అయితే వెజిటేబుల్ రైస్ని ప్రెషర్ కుక్కర్లో చేస్తాను, పొడి పొడిగా వస్తుంది. డెఫినెట్గా ఇలాగ ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, మన బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవి వేసేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకుని టేస్ట్ బాగుంటుంది రైస్. నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిర్చి చీలికలు, నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ఆనియన్ వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా వేసేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ క్యారెట్, ఆలు, నెక్స్ట్ వచ్చేసి బీన్స్ ఆప్షన్ ఉంటే బీన్స్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆలుగడ్డ, క్యారెట్, ఒక టమాటో వేసుకున్నాను. టమాటో మీ ఆప్షనల్, లేదంటే స్కిప్ చేయొచ్చు. టమాటో వేస్తే కొంచెం పులుపులుగా ఉంటుంది రైసు. వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటిని కొంచెం మగ్గనిచ్చుకోవాలి ఆయిల్లో. వెజిటేబుల్స్ త్వరగా వేగాలంటే పేటు మూసేస్తే సరిపోతుంది, త్వరగా మగ్గిపోతాయి. మగ్గాక కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం రైస్ని ముందుగానే నానబెట్టుకోవాలి, లేదంటే అప్పటికప్పటికైనా చేసుకున్నా పర్లేదు. ప్రెషర్ కుక్కర్లో కాబట్టి అప్పటికప్పుడు వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు రైస్ని తీసేసుకొని వాటిలో వెజిటేబుల్లో వేసేసుకొని రైస్ను కూడా ఆయిల్లో ఫ్రై నిచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది, ఎక్కడ అడుగంటదు, మెత్తగా కాదు. బాగా రైస్ అంతా వేగాక మనకు కొంచెం రైస్ అడుగంటుతున్నప్పుడు కొంచెం మనం వాటర్ అయితే 1:2 రేషియో వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసుకొని విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అందరికీ ఒకసారి రైస్ మాడిపోతుంది. అలా కాకుండా మనం ప్రెషర్ కుక్కర్ అడుగు భాగం ఉంటుంది కదా, ఆ అడుగు భాగం ఫ్లేమ్లో మంట తాకే విధంగా పెట్టుకొని 3 విజిల్ ఇచ్చామనుకో సరిపోతుంది. 3 విజిల్లకి రైస్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి chicken fry చాలా సింపుల్గా అండి. రైస్ అయ్యే లోపల chicken fry కూడా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కడాయి తీసేసుకొని 2 ఇలాచీలు, మనం మసాలా కోసం చేస్తున్నాం, కొంచెం 2 ఇలాచీలు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, ఒక సగం స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు. ఇవి బాగా దోరగా వేయించుకోవాలి. వీటిని మాడనివ్వకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మసాలాలు ఎప్పుడైనా వేగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది, బాగా ఈవెన్గా వేగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చల్లారే లోపల పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే మన కర్రీకి తగ్గట్టుగా ఆయిల్ తీసేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆనియన్ వన్స్ ఒకసారి కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, చికెన్ని అందులో వేసేసుకొని కొద్దిగా పసుపు, నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకొని వీటిని బాగా చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేదాకా వేయించుకోవాలి. ఇక్కడ చికెన్ వచ్చేసి నీచు స్మెల్ రాకూడదు అంటే చికెన్లో లో ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకో వాటర్ వస్తుంది, ఆ వాటర్ ఇంకిపోయేదాకా మనం వేయించుకుంటే సరిపోతుంది.
ఫ్రై కానీ పులుసులకు కానీ ఇలాగనే చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది, నీచు వాసన రాదు. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, వాటిని దంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు రోట్లో ఆప్షన్ అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా ఫైన్గా పౌడర్ చేసుకోవచ్చు. ఇలా ధనియాలన్నీ దంచుకున్నాక ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఈ మసాలాకి ఒకటి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అదొకటి వచ్చేసి వెల్లుల్లి. ఈ వెల్లుల్లిని పొట్టుతో సహా వేసేసుకొని బాగా పౌడర్గా చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేయడం వల్ల మసాలాలో చాలా ఫ్లేవర్ని ఇస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా ట్రై చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మొత్తంగా ఆ పొడిని మొత్తం దంచి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చికెన్లో కూడా వాటర్ అంతా ఇంకిపోయాయి. వాటర్ అంతా ఇంకిపోయి మనం వేసిన ఆయిల్ పైకి తేలినాక కొంచెం మనం స్పైసీ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వీటిని ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. ఫ్రై అయినా కాబట్టి నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోలేదు, మీరు వాటర్ యాడ్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం దంచుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. చికెన్ తగ్గట్టుగా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ మసాలా మిగిలింది అనుకుంటే నెక్స్ట్ ఇంకో డబ్బాలో స్టోరేజ్ చేసుకొని నాన్ వెజ్ చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఫ్రై అంటేనే గ్రీన్ చిల్లీ కానీ కొత్తిమీర కరివేపాకు కానీ ఫైనల్గా వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా కుదిరిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం అయితే ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇంతేనండి, ఈ సండే స్పెషల్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. veg pulao, chicken fry చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా అయిపోతుంది. రైస్ అయ్యే లోపల మనం chicken fry కూడా ఈజీగా అయిపోతుంది. సింపుల్గా హడావిడి లేకుండా చాలా ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వచ్చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అలాగే వచ్చేసి మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.